ఎన్నికల ముందు ఏం చెప్పారు? బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అన్నారు. విద్యుత్ ఛార్జీల భారం విపరీతంగా పెంచేశారు. నిత్యావసర సరుకుల ధరలు విపరీతంగా పెంచేయడం జరిగింది. రిజిస్ట్రేషన్ ఛార్జీల భారం విపరీతంగా పెంచేశారు సరికదా, ప్రజల జీవితాలు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తలక్రిందులు అయిపోయిన పరిస్థితి మన క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఫీజు రీఎంబర్స్మెంట్ లేదు, అమ్మ ఒడి లేదు, రైతు భరోసాను ఆపేశారు, చేయూతను ఆపేశారు, సున్నా వడ్డీ పథకాన్ని ఆపేశారు, ఆరోగ్యశ్రీని ఆపేయడం జరిగింది, మెడికల్ కాలేజీల నిర్మాణం ఆపేశారు, స్కూల్స్లో నాడు నేడు పనులు ఆపేశారు, వాలంటీర్స్ని తీసుకుంటే ఆ వ్యవస్థనే తీసేశారు. ఎంత దారుణమైన పరిస్థితులు నెలకొన్నాయో, ప్రజలు ఎంత ఘోరంగా మోసపోయారో అర్థం చేసుకోవచ్చు. ఐఆర్ లేదు, పిఆర్సీ లేదు, డిఏ లేదు. అంత దారుణంగా ఉద్యోగుల్ని నెట్ట నిలువుగా మోసం చేశారు. ఎంత దారుణమైన దగా మోసం ఎక్కడైనా ఉంటుందా అని కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని అడుగుతూ ఉన్నాను.